హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంక ఈరోజు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక కొత్త హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. So let's get into the video. So ఈరోజు ఈ హెయిర్ ప్యాక్ కోసం నేను కొన్ని కోకోనట్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి మనం ఇలాగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. సో మనం ఎంత ఫైన్గా కట్ చేసుకుంటే మనకి ముక్కలు అనేవి అంత తొందరగా మిక్సీ అవుతాయి అన్నమాట. సో మన హెయిర్ లెంత్కి సరిపడా తీసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ పీస్ తీసుకున్నాను. కోకోనట్లో హాఫ్ ఉంటుంది కదా, హాఫ్ తీసుకున్నాను. సో మీ హెయిర్ లెంత్ని బట్టి మనం తీసుకోవచ్చు. మనకి అంటే ఒక ఫుల్ కోకోనట్ అయినా తీసుకోవచ్చు, ఇంకా హెయిర్ థిక్గా ఇంకా ఎక్కువగా లాంగ్గా ఉంటే. సో నాకైతే ఇది సరిపోతుందని ఇది తీసుకుంటున్నాను అనమాట. సో ఇవి అంతా నీట్గా వాష్ చేసుకోవాలి. ఒకసారి మనము పీల్ చేసిన తర్వాతకి ఇలాగ తీసుకుంటున్నాను. దీంట్లో బ్లాక్ అయితే నేనేం తీసేయట్లేదు, కోకోనట్లో ఉండే బ్యాక్ సైడ్ ఉండే ఈ బ్లాక్ అయితే ఏం తీసేయట్లేదు, అది అలాగే ఉంచుతున్నాను. అలాగే ఉంచేసి ఇవన్నీ ఇలాగ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాతకి పీసెస్ కట్ చేసుకున్న తర్వాతకి దీన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. సో వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు, చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసాను అనమాట. కొద్దిగా వాటర్ యాడ్ చేసి తర్వాతకి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఈ బౌల్ మీద ఇలా క్లాత్ పెట్టుకొని ఈ మనం మిక్సీ పట్టిన మిక్చర్ అంతా ఇందులోకి వేసేసుకొని మనం పాలనైతే ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. సో ఇలాగా మనము స్క్వీజ్ చేసుకుంటే మనకి కింద అయితే ఇలా మిల్క్ వస్తుందన్నమాట. సో చూసారు కదా ఇలాగా. సో కొబ్బరి పాలతో మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదండి. మనం మామూలుగా కొబ్బరి పాలతో పులావులు చేస్తుంటాము, అలాగే ఇంకా కొబ్బరి రైస్ చేస్తుంటాము. కానీ ఇలాగ కొబ్బరి పాలతో మన హెయిర్ ప్యాక్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగ కొంచెం యాడ్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ సెకండ్ టైం ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ మనకు వచ్చిన ఈ వేస్ట్ అంతా మళ్ళీ ఇందులో వేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలాగ మనకి ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చేసుకోవాలండి. మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం మిక్సీ పట్టాను. సో మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ సేమ్ దాని మీద క్లాత్ ఇలా పెట్టేసుకొని ఈ మిక్సీ పట్టినదంతా మిక్చర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. సో ఇక్కడైతే మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. హౌస్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సో కొంచెం ట్రాక్టర్ సౌండ్లు అవి అయితే వస్తున్నాయి. పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు అవే ఉంటాయి. ఏంటంటే అవి లేని టైంలోనే చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇంకా కన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తామండి, ఇక అవి ట్రాక్టర్స్ అవి ఇవి ఇంకా 24 అవర్స్ తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో అవి కొంచెం సౌండ్స్ వినిపిస్తాయి, బట్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకేంటంటే నాకు ఆప్షన్ అయితే లేదు. అవి లేకుండా ఒకవేళ నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చేసుకుందామని చెప్పేసినా కూడా అప్పుడైనా సరే ఆ ట్రాక్టర్స్ అలాగే వస్తుంటాయి. మళ్ళీ ఆ వాయిస్ ఓవర్ నాకు ఇవ్వడానికి కూడా కుదరదనమాట. ఎలా వచ్చినా ఎలా చేసినా ఆ సౌండ్స్ అయితే వస్తూనే ఉంటాయి ఇంకా. సో ఇలాగ అయిపోయిన తర్వాతకి మొత్తం అయితే ఇందులోకి వేసేసాను. ఇలాగా వేసేసిన తర్వాతకి మొత్తం మళ్ళీ ఇలాగా జ్యూస్ అయితే ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇలాగ ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ చేసుకోవాలండి. నేను జస్ట్ ఒక 2 టైమ్స్ చేసుకుంటున్నాను, సరిపోతుంది ఇనఫ్ నా హెయిర్కి. మళ్ళీ అంటే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అలా చేసుకుంటే ఏంటంటే మరి వాటర్ అనేది, అంటే ఈ కొబ్బరి పాలు అనేవి చిక్కగా రావు, కొంచెం వాటర్గా వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇలాగా స్క్వీజ్ చేసి ఓ 2 టైమ్స్ మిక్సీ పట్టేసరికి ఆల్మోస్ట్ దాంట్లో ఉన్న పాలంతా మనకి ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇదంతా వేస్ట్, ఇంకా దీన్ని పడేసుకోవడమే ఇంకా. తర్వాత నేను కొన్ని మందార పూలైతే తీసుకుంటున్నానండి. ఓన్లీ రెడ్ కలర్ తీసుకోవాలి. సో రెడ్ కలర్ అయితే మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిదన్నమాట. అందుకే నేనైతే రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నాను. సో దీంట్లో ఈ బ్లాక్, సారీ వెనకాల గ్రీన్ ఉంటుంది కదా, ఈ గ్రీన్ అంతా రిమూవ్ చేసేయాలి. మనకి ఇదంతా అవసరం ఉండదు మనకి హెయిర్కి. సో ఇదంతా అయితే రిమూవ్ చేసేస్తున్నాను. ఇలాగ మనకి బ్యాక్ ఉండే గ్రీన్ కలర్ ఇదైతే రిమూవ్ చేసేసుకోవాలి. ఏదో ఒక హెయిర్ ప్యాక్ అండి, మనకు నచ్చింది, మనకి ఏది బాగా వర్క్ అవుతుందో అనుకుంటే ఆ హెయిర్ ప్యాక్. సో ఇదంతా ఒక మిక్సీ జార్లోకి అయితే మళ్ళీ వేసుకుంటున్నాను అనమాట. ఇలాగా చిన్న చిన్న పీసెస్గా విడదీసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా మనం మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా, ఇది కూడా ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది అనమాట. సో ఈ పూలన్నింటినీ ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఇవి కూడా మొత్తం న్యాచురల్గా ఉన్న పూలేనమాట. సో ఎటువంటి మందులు కానీ అలాగా ఏమి యూజ్ చేయకుండా ఇంటి దగ్గర యూజ్ చేసినాయి, ఇంటి దగ్గర పూసినాయి అని అనమాట. సో ఇలా మందార పూలతో కూడా ఇంకా చాలా రకాల హెయిర్ ప్యాక్స్ అయితే వేసుకోవచ్చు.
ఇవి వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. సో మనం ఇలా చేతితో కలుపుకుంటే మనకి మంచిగా మిక్స్ అవుతుంది. ఏంటంటే మనం స్పూన్తో మిక్స్ చేసిన ఏంటంటే ఇదంతా కొంచెం మన జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి అంత సరిగ్గా మిక్స్ అవ్వదు. మనం ఇలాగా చేతితో మిక్స్ చేసుకుంటేనే మనకు బాగా మిక్స్ అయితే అవుతుంది అనమాట. సో అందుకే ఇలాగ బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటే ఇది బాగా మిక్స్ అయిపోతుంది. అండ్ మనకి కన్సిస్టెన్సీ కూడా బాగా చిక్కగా వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత చిక్కగా ఉందో ఇలాగా. సో మనకి ఎన్ని అంటే మనకి మందార పూలు ఇన్ని అన్ని అని ఏం లేవండి, ఎన్ని అంటే అన్నీ తీసుకోవచ్చు. సో మధ్య మధ్యలో ఇలా చిన్న ఏమైనా వస్తే కూడా మనం తీసేసుకోవచ్చు. మనకి దీనికి చిక్కగా అవ్వడానికి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో అంత క్వాంటిటీలో అయితే తీసుకోవచ్చు. నేనైతే ఒక 10 to 15 flowers అయితే తీసుకున్నాను అనమాట. ఇలాగ ఇప్పుడైతే ఇది బాగా మిక్స్ అయిపోయింది. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ క్యాస్ట్రల్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కోకోనట్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవద్దు, నా దాన్ని యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే క్యాస్ట్రల్ ఆయిల్ ఉంది కాబట్టి క్యాస్ట్రల్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో క్యాస్ట్రల్ ఆయిల్ మన హెయిర్కి చాలా మంచిదనమాట. సో మన హెయిర్కి బ్లాక్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. సో చాలా మంచిది కాబట్టి నేనైతే క్యాస్ట్రల్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో మీరు అవి కాకుండా ఇంకా వేరే ఎసెన్షియల్ ఆయిల్స్ ఏమైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఆల్మండ్ ఆయిల్ అలాగే ఏమైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. సో మన ఆల్మండ్ ఆయిల్ ఏంటంటే మన హెయిర్ని కొంచెం మాయిశ్చరైజర్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇలా ఇప్పుడైతే మనకి ప్యాక్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక మన హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. సో మనకి ఇంకా మిక్చర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం హెయిర్కి అయితే అప్లై చేసేసుకోవడమే. సో మనకి ఏ హెయిర్ ప్యాక్ అయినా సరే వేసుకునే ముందు ఒకసారి కంప్లీట్గా మన ఫ్రిడ్జెస్ అయితే రిమూవ్ చేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనకి తర్వాతకి అంటే హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా మనకి ఎక్కువగా ఫ్రిడ్జెస్ అనేవి లేకుండా ఉంటాయి మనం ముందు రిమూవ్ చేసుకోవడం వల్ల. సో మామూలుగా మనం ఇలా హెయిర్ ప్యాక్స్ అనేవి కాదు, మన హెడ్ బాత్ మామూలుగా చేసే ముందు కూడా మంచిగా ఇలాగ వేసుకుంటే మనకు మంచిగా వస్తుందన్నమాట. మన తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా ఫ్రిడ్జెస్ ఉండవు. సో హెయిర్ చాలా స్మూత్గా కూడా ఉంటుంది. సో ఇలాగా పాయలు పాయలుగా తీసుకొని హెయిర్ని స్కాల్ప్కి మంచిగా పట్టేలాగా ఇలా పట్టించుకోవాలి. సో మీకు ఎవరైనా ఇంకా పెట్టించుకునే వాళ్ళ అవకాశం ఉంటే పెట్టించుకోండి. సో ఇంకేంటంటే మనం వేరే వాళ్ళతో అలా పెట్టించుకుని మనకి ఇంకా మంచిగా పట్టేలాగా పెడతారు కాబట్టి. సో ఇంక నాకు ఆ ఛాన్స్ అయితే లేదు కాబట్టి ఇంక నేనే పెట్టుకుంటున్నాను. సో ఇలాగా మంచిగా పాయలు పాయలుగా తీసుకొని పెట్టుకోవాలి. సో చాలా మంచిదండి. ఏదో ఒక హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటూనే ఉంటాను ఎవ్రీ వీక్. ఏంటంటే ఈ హెయిర్ గురించి చేయాలి కదా నేను, అంటే డెలివరీ అయ్యేంత వరకు, నేను మ్యారేజ్ అయిన తర్వాత ఇంక డెలివరీలు అయ్యేంత వరకు కూడా నేను హెయిర్ అంతగా కేర్ తీసుకోలేదు. బట్ ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ ఏంటంటే ఇంక హెయిర్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటుంది డెలివరీ టైమ్స్లో. దాని తర్వాత ఇంకా హెయిర్ గురించి కొంచెం పట్టించుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంక అప్పటి నుంచి అంటే ఏదో ఒక హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటాను, వెరైటీస్ ట్రై చేస్తుంటాను.
కాకపోతే ఏంటంటే ఏది చేసుకున్నా కొంచెం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో. మనం ఇవి కాకుండా బయట ఇంకా వేరే వేరే హెయిర్ ప్యాక్స్ అని మనకి బయట ఆన్లైన్లో అవి ఇవి అని అమ్ముతుంటారు. బట్ నేను అలాంటివి అయితే ఎప్పుడు ఇప్పటి వరకు అయితే ట్రై చేయలేదు. కానీ నేను ఇలాగ ఇంట్లోనే నేనే ఓన్గా ఇలాగ ప్యాక్స్ ఏవో ఒకటి చేసుకొని న్యాచురల్గా ఇంటి దగ్గర దొరికే వాటితోనే ఇలాగైతే చేసుకుంటూ ఉంటాను అనమాట హెయిర్ ప్యాక్స్. సో ఇదంతా కిందకి రాలిపోతుంది. సో ఇలా లిక్విడ్గా ఉన్న ఐటమ్స్ కొంచెం పెట్టుకోవాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ తప్పదు కదా ఇంకా. సో ఇలాగా మొత్తం అయితే పెట్టేసుకుంటున్నాను. స్కాల్ప్కి మంచిగా స్కాల్ప్కి పెట్టుకోవాలండి. ఏంటంటే మనం దీంట్లో ఆయిల్ ఇంకా మందారము అవన్నీ పెట్టాం కాబట్టి స్కాల్ప్కి మంచిగా మాయిశ్చరైజర్గా ఉంటుంది. అండ్ మన స్కాల్ప్ మంచిగా మాయిశ్చరైజింగ్గా ఉంటేనే మనకి హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అవుతుంది అండ్ స్ప్లిట్ ఎండ్స్ తగ్గుతాయి, చాలా యూజెస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఆముదం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఆముదం అయితే ఇంక హెయిర్ని కంపల్సరీగా బ్లాక్గా ఉంచుతుంది, ఇంకా హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. అలాగే చాలా యూజెస్ అయితే ఉన్నాయి. సో ఇలాగా హెయిర్ మొత్తం ఇలాగా మంచిగా అప్లై చేసుకోవాలి. ఇదంతా అప్లై చేసుకున్న తర్వాతకి టాప్ టు బాటమ్ మొత్తం అప్లై చేసుకోవాలండి. అంటే ఓన్లీ మనకి ఇక్కడ హెయిర్కి అంటే టాప్ ఒకటే కాదు, మనం బాటమ్ కూడా అంతా అప్లై చేసుకోవాలన్నమాట. సో అప్లై చేసుకున్న తర్వాతకి ఇది కొంచెం స్కాల్ప్కి పట్టేలాగా ఒక్క 2 మినిట్స్ ఇలా జస్ట్ మనం ఇలాగా మసాజ్ చేస్తున్నట్టుగా ఫింగర్స్తో చేస్తే ఎక్కడైనా అంటుకోకుండా ఎక్కడైనా ఉంటే మాత్రానికి మంచిగా మొత్తం హెయిర్ మొత్తం మనకి స్కాల్ప్ మొత్తం అంటుకుంటుంది. ఇలా అంటుకుంటా తన్న తర్వాత మనం ఇంకా కింద కూడా మిగిలింది పెట్టుకోవాలన్నమాట. ఇలాగ పెట్టేసుకొని ఏంటంటే మనము ఒక 40 మినిట్స్ ఉంచుకోవాలి. 40 మినిట్స్ are 1 hour అలా ఉంచుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవచ్చు అనమాట. అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని తర్వాతకి మనం హెడ్ బాత్ చేసేసుకోవచ్చు. వీక్లీ వన్స్ అయితే పెట్టుకోండి, లేదు అంటే మీకు కుదిరితే వీక్లీ ట్వైస్ పెట్టుకోండి, కుదరదు అనుకుంటే వీక్లీ వన్స్ పెట్టుకోండి. వీక్లీ వన్స్ కూడా కుదరదు అనుకుంటే మంత్కి ఒక ట్వైస్ అలాగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుంది హెయిర్ ప్యాక్ అయితే, ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. అండ్ ఇంక ఇంట్లో ఎలా కొబ్బరికాయలు అవి ఇవన్నీ మనకి ఏదో ఒక అకేషన్కి వస్తూనే ఉంటాయి కాబట్టి ఇంట్లో మనం కొబ్బరికాయలు అవి కొడుతూనే ఉంటాం కాబట్టి మనకి ఇంక ఈ హెయిర్ ప్యాక్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇది నేను ఇంకొంచెం కిందకి అప్లై చేసుకోవాలి. ఇంకా అప్లై చేసుకున్న తర్వాత ఒక 40 మినిట్స్ ఉంచేసుకొని ఆర్ ఒక 1 అవర్, ఆల్మోస్ట్ నేను ఒక 1 అవర్ ఉంచుకుంటాను. ఒక 40 మినిట్స్ అలా కాదుకొని 1 అవర్ అలా ఉంచుకుంటాను. 1 అవర్ ఉంచుకున్న తర్వాతకి హెడ్ బాత్ చేసేసుకోవడమే. తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ ఎలాగుందనేది మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను. నేను కంపల్సరీగా ట్రై చేయండి, ట్రై చేస్తే మాత్రానికి చాలా బాగుంటుంది అనమాట.
సో హెడ్ బాత్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. సో ఇప్పుడైతే హెడ్ బాత్ చేసేసాను అనమాట. సో నా హెయిర్ అయితే కొంచెం అంతకుముందు ఉన్న దాని మీద ఇప్పుడు చూస్తే కొంచెం సిల్కీగా అండ్ లైట్గా షైనింగ్గా అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇలాగా సింపుల్గా హెయిర్ ప్యాక్స్ అయితే మనం ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. నాకైతే రిజల్ట్ అయితే బాగానే ఉంది. ఇది కూడా నేను ఈ ప్యాక్ కూడా నేను ఇది 2-3 టైమ్స్ పెట్టుకున్నాను ఆల్రెడీ. సో మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే, ఏదైనా ఐటమ్ మీకు పడదేమో అని అనిపిస్తే మీరు రిజెక్ట్ చేయొచ్చు. ఏంటంటే నేను యూస్ చేసే అన్ని యాక్చువల్గా న్యాచురల్ ఐటమ్సే కాబట్టి మన హెయిర్కి కూడా పెద్దగా ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్స్ మీరు యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.